కుంభరాశి వారికి మే ముప్పై ఒకటి జూన్ ఒకటి రెండు తారీఖులలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు అన్ని పనులు కూడా పక్కన పెట్టి ఒక్క పది నిమిషాలు వీడియోని ఒంటరిగా చూడడానికి ట్రై చేయండి ఎంతో అంటే ఎంతో ఇన్ఫర్మేషన్ని కుంభరాశి వారి గురించి స్వీకరించి మరి ఈ వీడియోలో అయితే మీకు క్లుప్తంగా వివరించడం జరిగింది కాబట్టి వీడియోని ఎక్కడా కూడా దయచేసి స్కిప్ చేయొద్దండి వారు పూర్తిగా చూస్తేనే మీకు అసలు కష్టాలు ఏమి రాబో పోతున్నాయి అవి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఇవన్నీ కూడా పూర్తిగా తెలుస్తాయి అన్నమాట కాబట్టి ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయొద్దు దానికంటే ముందు చాలా మంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారు అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి అటువంటి సమయంలోనే గురువు గారిని కలెక్ట్ అయ్యాను గురువు గారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నానండి అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురుజీ తిరుపతి రాజు గారు ఫోన్ నెంబర్ సిక్స్ త్రీ జీరో త్రీ డబల్ ఫైవ్ డబల్ సెవెన్ ఎయిట్ జీరో మీరు ఇప్పటివరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని ఉండవచ్చు మీరు ఆశించిన మార్పులు రాకపోవచ్చు కానీ ఇక్కడ అసలు అలా జరగదు మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం సంతానం లేక ఇబ్బంది భార్యాభర్తల మధ్య గొడవలున్నా అప్పుల సమస్యలున్నా శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు గురువు గారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి ఇక కుంభరాశి వారి గురించి వ్యక్తిగతంగా మనం మాట్లాడుకుంటే కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచి మనసు ఉన్న వాళ్ళండి ఎదుటి వారు కాస్త ఆపదలో ఉన్నారు అన్నా కాస్త కష్టాల్లో ఉన్నారన్నా కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారన్నా కానీ వెంటనే స్పందిస్తారనమాట జాలి మనస్తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది ఎదుటి వారి కష్టాలను చూసి వెంటనే వీరికి ముందల కంటతడి వచ్చేస్తుంది అనమాట అంత సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట పైకి చూడటానికి మాత్రం సెన్సిటివ్గా అనిపించ చాలా గంభీరంగా చాలా ఘరానాగా చాలా గర్వంగా అమ్మో వీళ్ళు చాలా కోపిస్టోళ్ళు అన్నట్లుగా అలా అనిపిస్తూ ఉంటారు కానీ వీరిని దగ్గర నుంచి ఎవరైతే చూస్తారో వారికి వీరి గురించి పూర్తిగా అర్థమవుతుంది అనమాట వీరి వ్యక్తిగత విషయాలు కూడా తెలిసిన వారికి అసలు వీరేంటి అని చెప్పి పూర్తిగా తెలుస్తుంది ఎందుకంటే చాలా అంటే చాలా మంచి మనసున్న వాళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అనమాట చిన్న దాన్ని కూడా తట్టుకోలేకపోతారనమాట చిన్న కష్టాన్ని కూడా ఓర్చుకోలేకపోతారు ప్రతి కష్టానికి కూడా కన్నీటి అంటే కన్నీరు మున్నీరు అయిపోతారు అనమాట అంత సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు అయ్యో ఇంత సెన్సిటివ్ పర్సన్స్ కదా వీళ్ళు పిచ్చోళ్ళ అన్న విషయానికి వస్తే ఆ మాట అనుకున్న వాళ్ళు పిచ్చోళ్ళ అనమాట చాలా అంటే చాలా తెలివైన వాళ్ళండి కుంభరాశి వారు ఎంత తెలివైన వాళ్ళు అంటే కనుక ఏ కష్టం వచ్చినా కష్టానికి ముందు భయపడతారు కన్నీరు పెడతారు కానీ దాని నుంచి ఎలా బయటపడాలి ఎటువంటి మార్గాన్ని ఎంచుకుంటే ఆ కష్టం నుంచి బయటపడవచ్చు ఇలా తెలివిగా ఒక్కరికి పది మందిని సంప్రదిస్తారు మొదట వీరి సొంత నిర్ణయాల కంటే కూడా ముందు తల్లిదండ్రుల నిర్ణయాలు కుటుంబ సభ్యుల నిర్ణయాలు తోబుట్టువుల నిర్ణయాలు తర్వాత బయట ఎవరికైనా తెలిసిన వాళ్ళు మంచి వాళ్ళు అని చెప్పి నమ్మిన వాళ్ళ నిర్ణయాలు తీసుకొని అడుగును ముందుకు వేసి ఆ కష్టం నుంచి బయటపడడానికి అనేక రకాలైన పరిష్కార మార్గాలను వెతుకుతారు ఆ కష్టం నుంచి చాలా సునాయాసంగా బయటపడతారనమాట ఏది ఏమైనప్పటికీ కూడాను వీరు పని తీరు కానీ వీరి యొక్క మాట తీరు కానీ చాలా చాలా అందంగా ఉంటుంది వీరి యొక్క రాశికి తగ్గట్లుగానే వీరికి దైవ బలం ఎక్కువగా ఉంటుంది తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి ఏదైనా ఒక పని అప్పచెప్పాము అంటే కనుక ఆ పనిని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా కాస్త కుస్తా కాదండి ఓవి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఆ పనిని టైంకి కంప్లీట్ చేస్తారనమాట ఇన్ టైంలో కంప్లీట్ చేస్తారు వీరేదైనా ఒక పని చేస్తే ఖచ్చితంగా ఆ పని గురించి పది మంది కూడా అనాల్సిందే అంతటి గొప్పగా పనిని పూర్తి చేస్తారు అంత టాలెంటెడ్ పర్సన్ వీరు ఏ వృత్తిలో అయితే ఉంటారో ఆ వృత్తిలో వీరికంటూ ఒక ప్రత్యేకతను ఒక గుర్తింపును పలానా కుంభరాశి వాళ్ళు ఎక్కడున్నా కానీ పలాన అంటే చాలు వీరిలో ఏదో ఒక ప్రత్యేకత దాగి ఉంటుందో ఆ ప్రత్యేకతను వీళ్ళు తెలుసుకోవడంలో వీరు గొప్ప అనమాట దాన్ని తెలుసుకొని దాన్ని వీళ్ళు బాగా సమాజంలో మంచిగా గుర్తింపు వచ్చేటట్లుగా చేసుకుంటారనమాట అంతటి టాలెంటెడ్ పర్సన్స్గా కుంభరాశి వారి గురించి చెప్పుకోవచ్చు అనమాట ఇక వీరి నమ్మకస్తులా అన్న విషయానికి వస్తే కుంభరాశి వారికి ఏదైనా కానీ ఒక మాట చెప్పి ఈ మాట నీకు నాకు మధ్యనే ఉండాలి ఇక ఎవరి మధ్యన ఉండకూడదు ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పి మనం వారి దగ్గర మాట తీసుకుంటే చనిపోయేంత వరకు కూడా మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళదన్నమాట అంతటి నమ్మకస్తులుగా వీరిని పరిగణిస్తారనమాట ఇక ముఖ్యంగా కుంభరాశి వారు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పి చెప్పాం కదా తల్లిదండ్రులకు ఏదన్నా కష్టం వచ్చినా తోబుట్టువులకి ఏదన్నా బాధ వచ్చినా కూడా పక్కన తోబుట్టువుల సంగతి పక్కన పెడితే వీరి వంతు సహాయం వీరే ఎప్పటికప్పుడు చేసేస్తూ ఉంటారనమాట తల్లిదండ్రులను ఏ కష్టం లేకుండా చూస్తారు తోబుట్టువులు ఆపదలో ఉంటే తోబుట్టువులకు అనేక రకాలైన సలహాలు ఇచ్చి వారికొక స్థానాన్ని ఏర్పాటు చేసి వారికి ఒక పనిని చూపించి వారిని కష్టాల నుంచి బయటపడవేసే మార్గాలను వెతికి పెట్టి మరీ చూపిస్తారనమాట వారికి ఇంక అంతేకాకుండా కుంభరాశి వారికి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది వీరితో కొంచెంసేపు మాట్లాడితే వీరి యొక్క మాట తీరు కూడా చాలా ఆకర్షి ఉంటుంది వీరు చూడటానికి కూడా చాలా అందంగా ఉంటారండి చక్కటి రంగు ఉంటుంది మంచి కోల మొహం ఉంటుంది అనమాట వీళ్ళకి చక్కటి కళ్ళు ఉంటాయి ఎదుటి వారినిట్టే ఆకర్షించేస్తారనమాట మగవాళ్ళైనా కానివ్వండి ఆడవాళ్ళైనా కానివ్వండి కుంభరాశి వారు అంటే చాలు వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుందని చెప్పి చెప్పవచ్చు అనమాట వీరికి అంత స్పెషాలిటీ ఉండబట్టి అంత అందం ఉండబట్టి అంత తెలివితేటలు ఉండబట్టి అంత ఆకర్షణీయమైన మాట తీరు ఉండబట్టి వీరికి కష్టాలు ఎక్కువగానే ఉంటాయి సంతోషాలు ఎక్కువగానే ఉంటాయి నరదిష్టి నరఘోష కూడా ఎక్కువగానే ఉంటుంది కాబట్టి కుంభరాశి వారు ఎప్పటికప్పుడు కూడా నరదిష్టిని తొలగించుకుంటూ ఉండాలన్నమాట వీరి వాళ్ళే వీరి సొంత వాళ్ళే వీరి మీద పడి ఏడుస్తూ ఉంటారు అయ్యో బాగు సంపాదించేసుకుంటూ ఉన్నారు అయ్యో వీరికి ఇంత వస్తుంది అంత వస్తుంది అని చెప్పి ఎక్కువగా వీరి మీద పడి ఏడు చేస్తూ ఉంటారనమాట కాబట్టి కుంభరాశి వారు ఎప్పటికప్పుడు ప్రతి ఆదివారం కూడా ఉప్పు నల్లా వాళ్ళతో దిష్టి వేసుకుంటూ ఉండడము లేదా నెలకు ఒక్కసారి ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండడము లేకపోతే ప్రతిరోజు పడుకునేటప్పుడు ఉప్పుతోటి అంటే కళ్ళుప్పు రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా ఆ రాళ్ళ ఉప్పుతోటి దిష్టి దిగది ఉత్తమం అన్నమాట వీరు ఈ మధ్య కొన్ని రకాల సమస్యల వల్ల బాధపడుతూ ఉన్నారు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు టెన్షన్ యాంగ్జైటీ కొంచెము గుండె దడదడ అనిపించడము కొంచెం థైరాయిడ్ ప్రాబ్లమ్ తోటి మానసికంగా కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోవడం వల్ల కొన్ని మానసిక సమస్యలతోటి ఇలా ఇబ్బంది పడిపోతూ గ్యాస్ట్రిక్ సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉన్నారనమాట వీటన్నింటికీ కూడా వీరు చేస్తున్న పనే కారణం అని చెప్పి చెప్పుకోవచ్చు పని ఒత్తు ఒత్తిడిని కొంచెం తగ్గించుకోండి పనిని కష్టంగా కాకుండా ఇష్టంగా చేసుకునే మార్గాలను ఎంచుకోండి ఎందుకంటే మీరు పడుతున్న ప్రతి సమస్యకు కారణం మీ పనే మీ పని అంటే మీకు చాలా ఇష్టం కానీ కొంచెం స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటున్నారు ఆ పని కోసం అని చెప్పి కాబట్టి ఆ స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోండి కాస్త మొహమాటాన్ని తగ్గించుకోండి ఎవరి కోసము మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకండి మీ యొక్క సమయాన్ని మీ పనుల కోసం మీరు కేటాయించుకుంటే మీకంత నీరసం అనేది రాకుండా ఉంటుంది ఎక్కువ ఈ మధ్య నీరసంగా కూడా మీరు ఎక్కువగా ఉంటున్నారనమాట ఏ పని చేయలేకపోతున్నారు పని మీద శ్రద్ధ తగ్గుతుంది ఎప్పుడు పడుకోవాలి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది దీని అంతటికీ కూడా కారణం నరదిష్టి మీరు ఎక్కువగా సమయాన్ని ఇతరులతో గడిపి వృధా చేస్తూ ఉన్నారనమాట ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా మీ సమయాన్ని మీ కోసం మాత్రమే కేటాయించుకుంటూ కాస్త మొహమాటాన్ని తగ్గించుకొని ఎవరితో ఎంతవరకు ఉండాలో ఎంతవరకు మాట్లాడాలో అని చెప్పి అదొక్కటి తెలుసుకొని దానికి తగ్గట్లుగా మీ యొక్క టైం టేబుల్ని చేంజ్ చేసుకొని కాస్త ఆరోగ్యకరమైన ఫుడ్ను తీసుకోండి ఆ యొక్క నీరసము ఆ దడ ఆ టెన్షను ఆ యాంగ్జైటీ తగ్గాలి అంటే కాస్త ప్రతిరోజు కూడా ఒక అర్ధ గంట సేపు వ్యాయామం చేస్తూ ఉండడము కాస్త ఒక అర్ధ గంట సేపు వాకింగ్ చేసుకుంటూ ఉండడము కాస్త మెడిటేషన్ చేసుకుంటూ ఉండడము కాస్త నవ్వు నవ్వు వచ్చే సీనులు కాస్త మొబైల్లో కానీ టీవీలో కానీ జబర్దస్త్ లాంటి అటువంటి వంటి చూడటము కాస్త నవ్వుకుంటూ ఉండడము కాస్త నవ్వే నవ్వించే వ్యక్తులతో మాట్లాడడం గొడవ పడే వ్యక్తులకు దూరంగా ఉండడము ఏడిపించే వ్యక్తులకు దూరంగా ఉండడము కాస్త మనసుని ప్రశాంతంగా నిర్మలంగా ఉంచే వ్యక్తులకి దగ్గరగా ఉండడము గొడవలాడే వ్యక్తులకు దూరంగా ఉండడము ఇటువంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క మానసిక స్థితి కూడా నిదానంగా ఆరోగ్యంగా మెరుగుపడుతుందనమాట కాస్త ఇటువంటివి చూసుకొని ప్రయత్నించండి ఇక ముఖ్యంగా వీరికి ఈ మూడు రోజుల విషయానికి వస్తే అంటే మే ముప్పై ఒకటి జూన్ ఫస్ట్ రెండు అంటే ఒకటో తారీఖు రెండో తారీఖు మూడు రోజులు విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది మీరు కాస్త జనాలలో మొహమాట పడిపోతూ ఉంటున్నారనమాట ఆ మొహమాటాన్ని తగ్గించుకోండి ఏంటంటే అన్ని విషయాల్లో కరెక్ట్గా ఉంటారు అన్నీ బాగానే చేస్తారు కాకపోతే ఏంటంటే ఎవరైనా ఏదన్నా అనుకుంటారేమో వారితో కొంచెంసేపు మాట్లాడకపోతే నా ఇదవుతారేమో అని అనుకుంటారు కానీ ఎప్పుడైనా కానీ మీరు మీరు మీతో స్నేహం చేసే వాళ్ళకు కానీ మీకు దగ్గరగా ఉన్న బంధువులు కానీ లేకపోతే మీ చుట్టాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ ఎవరైనా కానీ వాళ్ళ యొక్క మనస్థితి ఏంటో మీకు ఇప్పటికే ఆటోమేటిక్గా అర్థమైపోయి ఉంటుంది ఎవరు ఎటువంటి వాళ్ళు ఎవరు నీ వాళ్ళు ఎవరు నీకు కష్టం వచ్చినప్పుడు సహాయపడుతున్నారు ఎవరు నీకు బాధ కలిగినప్పుడు స్పందిస్తున్నారు ఎవరు నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీ దగ్గరకు కూడా రాకుండా వాళ్ళు నిన్ను పక్కకి నెట్టేస్తున్నారు ఎవరు నిన్ను అవసరానికి వాడుకుంటున్నారు ఎవరు నిన్ను అవసరానికి అవసరమైనప్పుడు నీ అవసరా అంటే నీకు అవసరమైనప్పుడు వదిలేసేస్తున్నారు నిన్ను దూరంగా ఉంచుతున్నారు ఇలా మనుషుల యొక్క ఏంటో మీకు ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది కాబట్టి ఎవరితో మనకి కష్టం వచ్చినప్పుడు ఒక రూపాయి కోసం ఒక రూపాయి ఖర్చు పెట్టడం వాళ్ళ కోసం వాళ్ళ కోసం మొహమాట పడాల్సిన అవసరం లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకొని దానికి తగ్గట్లుగా జనాలతో ఉండి మెలగండి అప్పుడు మీ యొక్క పనులు మీకు సమయానికి చక్కగా మంచిగా అయిపోతాయన్న విషయాన్ని గుర్తుంచుకోండి ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు ఇక వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాలకు వస్తే చిన్న పెద్ద బిజినెస్లైనా కానీ చాలా అద్భుతంగా ఉంటాయి కాకపోతే ఎంత అద్భుతంగా ఉంటాయంటే కనుక మీరు ఎంత కష్టపడితే అంత అద్భుతం ఉంటాయి కష్టే ఫలి అన్న మాట ఉంటుంది కదా అది గుర్తుంచుకోండి మీరు ఎంత కష్టపడతారో ఇష్టంగా కష్టపడండి కష్టంగా కాదు ఇష్టంగా కష్టపడుతూ రూపాయిని వసూలు చేసుకోండి ఎందుకంటే మీకు ధన రాబడి బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట ధనం వచ్చే అవకాశాలు అంటే ధన ద్వారాలు మీకు బాగా తెరుచుకున్నాయి కాబట్టి ఈ అనుకూలమైన సమయాన్ని స్ట్రెస్ ద్వారా మానసిక ఒత్తిడి ద్వారా దూరం చేసుకోకుండా ప్రశాంతంగా నిర్మలంగా సంతో ంగా పనిని ఎంజాయ్ చేస్తూ చేసుకోండి డబ్బులు కూడా మీకు అంత చక్కగా వస్తాయి ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే కుటుంబ పరంగా లోతు పాతులకి వెళ్ళమాకండి పై పైన ఉండండి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి ఎంత భర్త ఎంత భార్య అయినా కానీ ఎందుకంటే మనస్సుని పాడు చేసేటట్లుగా ఏ బంధము ఉండకూడదు ఏ మాట ఉండకూడదు దానికి గుర్తించి అది గుర్తించి మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి కాబట్టి మీకు భార్యాభర్తల మధ్య అనుకూలత ఏ విధంగా ఉండాలో మీరు నిర్ణయించుకొని దానికి తగ్గట్లుగా ప్రవర్తించండి వ్యవహరించండి మంచిగా ఉంటుంది అనమాట ఇక ఓవరాల్గా చూసుకుంటే కుటుంబ పరంగా బాగానే ఉంటుంది సంతాన పరంగా బానే ఉంటుంది ఇక తల్లిదండ్రుల పరంగా కూడా బానే ఉంటుంది ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో ఆ లవర్స్ విషయానికి వస్తే లవర్స్ పరంగా కొన్ని ఆటలు పాటలు ఇబ్బందులు చికాకులు ఎడబాటులు తెగతెంపులు గొడవలు ఇవన్నీ చూసారు ఇప్పుడు ప్రస్తుతానికి కొంతమంది ఎడబాటు అయి కూడా ఉన్నారనమాట అయినప్పటికీ కూడా మీ మనసే మిమ్మల్ని దగ్గరికి చేస్తుంది మీ ప్రేమ మిమ్మల్ని ఒకటి చేస్తుంది అన్న విషయాన్ని అయితే తప్పకుండా గుర్తుంచుకోండి మీ ప్రేమ నిజమైతే ఎప్పటికైనా ఆ ప్రేమ మిమ్మల్ని కలుపుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి ఇక సినీ రంగ పరిశ్రమల విషయానికి వస్తే రాజకీయ రంగంలో వారికి కానీ రియల్ ఎస్టేట్ వారికి కానీ చాలా అనుకూలంగా ఉంటుందండి ఇక వాహన యోగ ప్రాప్తి కూడా మీకు కనిపిస్తూ ఉంది ఎవరైతే స్కూటీ కానీ బైక్ కానీ కారు కానీ కొనాలి అని చెప్పి అనుకుంటున్నారో వారికి కూడా చాలా అద్భుతంగా యోగ కాలం అయితే కనిపిస్తూ ఉంది ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతాన ప్రాప్తి కూడా కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది కొన్ని రకాలైన ఇబ్బందులను పడుతున్నారు సంతానం కోసం కొన్ని అనారోగ్య సమస్యలు పీసీఓడి థైరాయిడ్ పీసీఓఎస్ ప్రాబ్లమ్స్తో కూడా సఫర్ అవుతూ ఉన్నారు వాటికి సంబంధించి మంచి మెడికేషన్ తీసుకుంటూ మంచిగా డాక్టర్ సలహా మేరకు చక్కగా మీరు కొంచెం బరువు తగ్గే ప్రయత్నం చేస్తే సంతాన యోగ భాగ్యం అయితే మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట అనమాట ఇక ఓవరాల్గా చూసుకుంటే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉందండి ఇక్కడ కూడా కష్టే ఫలి అనే మాట వర్తిస్తుంది విద్యార్థుల పరంగా చాలా అనుకూలంగా ఉంది విద్యార్థులు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా నిజానిజాలు వాస్తవాలు పరిస్థితులు అన్నింటినీ కూడా తెలుసుకొని చదువుకుంటున్నారు దానికి తగ్గట్లుగా మీకు మంచి ర్యాంక్ అయితే వస్తుందన్నమాట భవిష్యత్తులో కూడా దాని గురించి ఎటువంటి ఆలోచన అయితే లేదు మీరు చదువు మీదనే శ్రద్ధను చూపించండి చదువు మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టండి ఓవరాల్గా అయితే బాగానే ఉంటుంది ఈ మూడు రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం ఒత్తిడి గురవుతున్నారు కొంచెం ఒత్తిడి లేకుండా చూసుకొని మీకు ఓవరాల్గా ఒత్తిడి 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 ఇదే చెప్తున్నామంటే ఆ ఒత్తిడి లేకుండా చూసుకుంటే మీకు అంతా బాగానే ఉంటుంది ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళండి ఇంట్లో నిత్యం దీపారాధన చేయండి దీపారాధన వల్ల మీ సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి అన్నమాట చాలా వరకు బాధలు కూడా తగ్గుతాయి నిత్యం దీపారాధన చేసుకో నుదుటిన విభూదిని ధరించడం ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని ధరించడం మీకు చాలా ఉత్తమం ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం తులసి మాలను సమర్పించుకోవడం వల్ల కూడా మీ కోరిన కోరికలు అనేవి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి అర్థమైంది కదండి మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశిస్సులు ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు నమస్కారం అండి